అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారి అరెస్టుకు సంబంధించి చాలా ఇంట్రెస్టింగ్ పరిణామాలు ఉన్నాయి. నిజానికి నేను దీనికి ముందు వీడియో, ప్రీవియస్ వీడియోలో అరెస్ట్ విషయాన్ని చెప్పాను. కాకపోతే అది నేను జర్నీలో ఉన్నాను, అది కూడా నేను డ్రైవింగ్ చేయట్లేదు. చాలామంది డ్రైవింగ్ డ్రైవింగ్ అని కామెంట్స్ చేస్తున్నారు. ఆ వీడియోలో నేను డ్రైవింగ్ చేయట్లేదు, డ్రైవింగ్ సీట్ పక్కన ఉన్నాను. అది ర్యాపిడో క్యాబ్ అనమాట, హైదరాబాద్లో ర్యాపిడో క్యాబ్. నా పక్కన డ్రైవర్ డ్రైవింగ్ చేస్తుంటే నేను పక్క సీట్లో కూర్చొని వీడియో చేశాను. సరే, అందులో కొంచెం చెప్పని మిస్ అయిన కంటెంట్ ఈ వీడియోలో చెప్తా. నిజానికి అందరూ కూడా అంటే వంశీ ఎంత తప్పుకు దొరికాడంటే, ఆయన ఎంత తప్పు చేశాడంటే, ఆయన సత్యవర్ధన్ గన్నవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తాడు ఆయన. సో టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసి ఆ పార్టీ ఆఫీస్ని దగ్ధం చేసిన కేసులో సత్యవర్ధన్ కంప్లైంట్ చేస్తూ తనను కులం పేరుతో దూషించారు అని కంప్లైంట్ చేశాడు. సో ఈ ఘటన మీద వంశీ గారి మీద అండ్ ఆ సంబంధిత అనుచరుల మీద 71 మంది మీద 2 కేసులు నమోదయ్యాయి. ఒకటి 307 అండ్ ఆఫీస్ని ధ్వంసం చేసి దగ్ధం చేసిన కేసు. దాని మీద ఆల్రెడీ వాళ్ళందరికీ ముందస్తు బెయిల్లు వచ్చాయి. I mean అందరికీ కాదు, కొంతమంది ఇప్పటికే అరెస్ట్ అయ్యి లోపల ఉన్నారు. రెండో కేసు ఈ సత్యవర్ధన్ కులం పేరుతో దూషించారనే కేసు. ఈ కేసు మీద కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ హైకోర్టులో వేశారు. ఆ బెయిల్ పిటిషన్ విచారణ దశలో ఉంది. ఈ నెల 20వ తేదీన హైకోర్టు తీర్పు ఇవ్వబోతోంది. అయితే ఈలోగా వీళ్ళు ఏం చేశారంటే, హైకోర్టు కాదనుకుంటా, SC/ST atrocity case అది, దానికి సంబంధించిన కోర్టు. సో ఈలోగా వీళ్ళు ఏం చేశారంటే, వంశీ గారు ఆ సత్యవర్ధన్ని కిడ్నాప్ చేయించి అతని చేత ఆ కంప్లైంట్ విత్డ్రా చేసుకునేలా చేశారు. నిన్నగాక మొన్న అతను కంప్లైంట్ విత్డ్రా చేసుకుంటున్నట్టు కోర్టుకు చెప్పాడు. సో ఇదేంటి సడన్గా కంప్లైంట్ ఇచ్చిన అతనే ఎందుకు విత్డ్రా చేసుకుంటాడు, దీని వెనక ఏం జరిగింది అని ఆరా తీస్తే అతన్ని కిడ్నాప్ చేసి బెదిరించారనే విషయం అర్థమయ్యి ఈ సత్యవర్ధన్ తల్లి మళ్ళీ పోలీసులకు కిడ్నాప్ చేశారు, తన కుమారుడు కిడ్నాప్ అయ్యాడు అని. సో దీంతో కథ మొత్తం మళ్ళీ రివర్స్ అయ్యి కొత్త కేసు నమోదైంది వంశీ గారి మీద. సో ఇప్పుడు వంశీ గారి మీద SC/ST atrocity case అలాగే ఉంది, దాని మీద ముందస్తు బెయిల్ పెండింగ్లో ఉంది, బెయిల్ పిటిషన్. ఇప్పుడు కొత్తగా కిడ్నాప్ కేసు ఒకటి యాడ్ అయింది. అంటే ఒక కేసు నుంచి తప్పించుకోవడానికి నిందితుడిని బెదిరించిన కేసులో, సాక్షిని ప్రభావితం చేసిన కేసులో మళ్ళీ ఆయన అరెస్ట్ అయ్యాడు, రెండో కేసు నమోదైంది. కొంచెం ఇది సీరియస్ అఫెన్స్గానే పోలీసులు పరిగణించే అవకాశం ఉంది. సో ఒక క్రైమ్ నుంచి తప్పించుకోవడానికి ఇంకో క్రైమ్ ఊరుకోరు, పోలీసులు కూడా ఊరుకోరు దీని పరిభాషలో. సో మరి దీన్ని వంశీ గారు ఎలా డీల్ చేస్తారో, ఆయన లీగల్ టీం ఏం చేస్తుంది ఏంటనేది మనకు సాయంత్రానికి అప్డేట్స్ వస్తాయి, బెయిల్ ఇస్తారా లేదా అని. ఇక ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో విపరీతంగా దీని మీదే చర్చ జరుగుతుంది.
నెక్స్ట్ టార్గెట్ ఎవరు? ఖచ్చితంగా వంశీ గారి తర్వాత కొడాలి నాని గారి పేరే ఉంటుంది. వంశీ గారు ఒకే ఒక్క మాట అన్నారు, కాకపోతే అది చరిత్రలో క్షమించరాని మాట, చరిత్ర మర్చిపోలేని మాట, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను మలుపు తిప్పిన మాట అది ఒక రకంగా. సో దాంతో ఆయన మీద తెలుగుదేశం పార్టీ క్యాడర్ మొత్తం కులానికి మతానికి సంబంధం లేకుండా టీడీపీ అనే వాళ్ళందరూ కూడా అతని మీద పర్సనల్గా కక్ష పెట్టేసుకున్నారు. ఏదో వంశీ గారికి వాళ్ళకి గొడవైనంత కక్ష కోపం పెట్టేసుకున్నారు. ఇప్పుడు వంశీ అరెస్ట్ అయినందుకు ఏమాత్రం సింపతి లేదు. ఇక కొడాలి నాని గారి మీద కూడా ఆల్మోస్ట్ అంతే ఉంది. ఎందుకంటే అతను వాడిన భాష, అతను వాడిన పదాలు, అతను చంద్రబాబు గారిని లోకేష్ గారిని దూషించిన తీరు తెలుగుదేశం పార్టీ క్యాడర్ మనోభావాలను చాలా వరకు దెబ్బతీసింది. సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో టీడీపీ క్యాడర్ని బాగా ఇబ్బంది పెట్టిన వాళ్ళలో ఫస్ట్ పేరు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిది ఉంటుంది, తర్వాత పెద్దిరెడ్డి గారిది ఉంటుంది, తర్వాత కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు ఉంటారు. ఆ తర్వాత ఇంకా కొంతమంది నాయకులు ఉంటారు, రోజా గారు, వీళ్ళు వీళ్ళు వాళ్ళు ఉంటారు. సో దీనిలో ఆల్రెడీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, బెయిల్ మీద బయటకు వచ్చారు. సో ఈరోజు వంశీ గారు అరెస్ట్ అయ్యారు. ఇక నెక్స్ట్ కొడాలి నాని గారి మీద ఫోకస్ ఉంది, అలాగే పెద్దిరెడ్డి గారి మీద ఫోకస్ ఉంది. యాక్చువల్లీ పెద్దిరెడ్డి గారి మీద చాలా పెద్ద పెద్ద కేసులు బయటకు వస్తున్నాయి. మరి దానిలో ఆయన అరెస్ట్ చేస్తారా లేదా అనేది అయితే తెలియదు, కానీ చాలా పెద్ద పెద్ద ఆరోపణలు బయటకు వస్తున్నాయి, పెద్ద పెద్ద కేసులు బయటకు వస్తున్నాయి. సంచలనాలు దేశంలోనే సంచలనం అయ్యే అవకాశం ఉంది. ఆ కేసుల్లో నిజాలన్నీ బయటకు తీస్తాయి. ఈ కొడాలి నాని గారికి సంబంధించి సరైన కేసు అయితే దొరకట్ల. అక్కడ కూడా టీడీపీ ఆఫీస్ మీద దగ్ధం చేసి, అదే రావి వెంకటేశ్వరరావు గారి హౌస్ను ఆఫీస్ను దగ్ధం చేశారనే కేసు ఒకటి ఉంది. దాంతోపాటు క్యాజినో కేసు ఒకటి మళ్ళీ తిప్పితే మళ్ళీ తిరగేస్తే తిరగేస్తారు. దాంతోపాటు కొన్ని సందర్భాల్లో ఆయన వాడిన భాష, ఆయన వాడిన పదాలు కొన్ని దాని మీద కూడా మళ్ళీ తిరగేసి కేసు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే కొడాలి నాని గారు, ఇక్కడ వంశీ గారు అంటే కరెక్ట్గా దొరికారు, కొన్ని కేసులు కరెక్ట్ అయిన కేసులు ఉన్నాయి. కొడాలి నాని మీద కరెక్ట్ అయిన కేసు దొరకట్లేదు, కంప్లైంట్ దొరకట్లేదు అనమాట. అందుకని వెయిట్ చేస్తున్నారు యాక్చువల్లీ. సో నెక్స్ట్ అయితే వీళ్ళ నలుగురిలో టాప్ 4 వీళ్ళే ఉంటారు. ఈ టాప్ 4లో ఇద్దరు అరెస్ట్ అయినట్టే మరో ఇద్దరి కోసం చూస్తున్నారనమాట. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంతమంది, కొంతమంది పోలీసులు కొంతమంది అది చేశారు. ఇంకొక 15-20 మంది జాబితా ఉంటుంది. సో చూడాలి ఏం జరుగుద్ది అనేది. టీడీపీలో అయితే ఇప్పుడు విస్తృతమైన చర్చ ఇదేనమాట. Thank you.